మువ్వన్నెల కాంగ్రెస్ అండకు చేరిన గులాబీ తమ్ముళ్లు. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్లో ఉమ్మడి ఘట్కేసర్ మరియు పోచారం మున్సిపల్ ఇన్ఛార్జ్ సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి సారథ్యంలో మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ అధ్యక్షతనలో కాంగ్రెస్ కండువా కప్పుకున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మేడ్చల్ నియోజకవర్గం మాజీ శాసనసభ్యుడు మలిపెద్ది సుధీర్ రెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ మరియు సొసైటీ చైర్మన్ రామిరెడ్డి సమక్షంలో ఎఫ్ఎస్సిఎస్ వైస్ చైర్మన్ బద్దం అనంతరెడ్డితో పాటు Sadbhavana colony, Kanti youth, Banjara youth, LIG society నాయకులు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి 100 మందికి పైగా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వారికి మువ్వన్నెల కాంగ్రెస్ కండువ కప్పి కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రానికి పట్టిన గులాబీ చీడను కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే వదిలేస్తుందని, కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట తప్పదని, ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే 100 రోజుల్లోపే అమలు చేస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వం విధానాలు పద్ధతులు నచ్చి పలు పార్టీల నాయకులు కార్యకర్తలు లక్షల సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నారని, చేరిన ప్రతి ఒక్కరిని కడుపులో పెట్టుకుని చూసుకుంటామని, పాత కొత్త నాయకులు సమన్వయం చేసుకుని కాంగ్రెస్ పార్టీని మరింత ముందుకు తీసుకుపోవాలని, తద్వారా ప్రజలకు కూడా కాంగ్రెస్ పార్టీ నుండి మేలు జరుగుతుందని, కాంగ్రెస్ పార్టీ బలపడితే పేద ప్రజలకు మేలు జరుగుతుందని, అలుపెరగని పార్టీ, ఆడిన మాట తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, 9.5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పార్టీ భ్రష్టు పట్టించిందని, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన దుర్మార్గులను చట్టపరంగా అన్ని చర్యలు తీసుకుంటామని అన్నారు. రాష్ట్ర అభివృద్ధి మరియు పేద ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని వారన్నారు. ఇతర పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మాజీ సర్పంచ్ బాలగోని నరసింహగౌడ్, కొంతం శంకర్ రెడ్డి, కొంతం అంజిరెడ్డి, నర్రి శ్రీశైలం, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ అధ్యక్షుడు సురేష్ నాయక్, కృష్ణారెడ్డి, రేవంత్ అన్న టీం నాయకుడు వెంకట్ మరియు నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే గత 10 ఏళ్లలో మన మాయబడే ఉన్నారు కానీ పార్టీలో రానికి చాలా ఇబ్బంది పడ్డారు. మరి ఈరోజు వాళ్ళు ముందుకు వచ్చి నా వెంబడి ఉండడానికి వాళ్ళు వచ్చినందుకు చాలా సంతోషం. ఏదైతే మన సీఎం రేవంత్ అన్న గారు చేవెళ్ల సభలో రక్తాన్ని చెమటగా మార్చి 10 ఏళ్లలో పార్టీకి జెండా పట్టి అన్ని విధాల పార్టీకి అండగా ఉండి వాళ్ళకి ఏమి ఇబ్బందులు తగలకుండా కూడా చూసుకోవాలని చెప్పేసి పెద్దలకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కొత్త వారు కూడా పార్టీలోకి రావడానికి చాలా ఆసక్తిగా చూపుతున్నారు. మేము వాళ్ళకు ఏది వ్యతిరేకం కాదు. మా అన్నలకి చెప్తున్నాం, వాళ్ళు ఎవరైనా సరే ముందుగా వచ్చి మనం సంప్రదించాలి. మేము వాళ్ళ దారిలో వాళ్ళు పోతే తీసుకోవడానికి కూడా మేము అనుమతించము. ఇది ఫస్ట్ మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏదైనప్పటికీ మన స్వార్థాలకే రేపు రానున్న రోజుల్లో వస్తున్నారు. అది ఏదైనా సరే పార్టీకి మాకు ఏ విలేజ్ అయినా సరే చెప్పాలి. మేము డిస్కస్ చేసుకొని వాళ్ళు రావాలా వద్దా కూడా మేము చెప్పడం జరుగుతుంది. మరి అంతేకాకుండా మన స్వార్థ రాజకీయాలు కాకుండా పార్టీ కష్టపడాలి, పాత వాళ్ళని గుర్తించాలి. వాళ్ళు 10 ఏళ్ళు పదవిలో ఉన్న తర్వాత కూడా పార్టీలోకి వస్తే మళ్ళీ పదవిలో అంటే మాత్రం బాగుండదు. 4-5 ఏళ్ళు పార్టీకి పని చేస్తేనే తర్వాత పదవులు వస్తాయి. నెక్స్ట్ జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో మనం అందరం కూడా కష్టపడి భారీ మెజార్టీతోని ఎవరైనా అభ్యర్థులు మనకి ఇచ్చినా కూడా అన్నగారికి కానుక వేయాలి. మన పోచారం మున్సిపాలిటీలో భారీ మెజార్టీ ఇస్తామని చెప్పేసి ఈ సభ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా మరి ఏదేమైనప్పటికీ రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లో కూడా పాత వారికి మొదటి ప్రియారిటీ ఇవ్వాలి, తర్వాతనే పార్టీకి పనిచేసిన తర్వాత కొత్త వారికి ఇవ్వాలని చెప్పేసి కూడా మా పెద్దలకు జిల్లా అధ్యక్షులు సుధీర్ అన్న గారికి, ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారికి, రాష్ట్ర అధ్యక్షులు మహేష్ అన్న గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
సొసైటీ వైస్ చైర్మన్గా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు స్వాగతిస్తా ఉన్నా. వాళ్ళతో పాటు చాలామంది యువకులు కూడా జాయిన్ అయ్యారు. మరి చాలామంది పెద్దల పేర్లు పిలవకపోవచ్చు అనేది భావించకుండా మీ అందరు కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా కాంగ్రెస్ పార్టీలోకి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి తెలంగాణ వెనుకబడ్డటువంటి తెలంగాణ, మరి ధ్వంసమైనటువంటి తెలంగాణ, 10 సంవత్సరాలుగా ధ్వంసం చేసినటువంటి కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా ధ్వంసం చేసిందో మనందరం చూసినాం. నీళ్లు, నిధులు, నియామకాలతో పేరుతో తెచ్చుకున్నటువంటి తెలంగాణ, మన అమ్మ తల్లి సోనియమ్మ విద్యార్థుల బలిదానాలు చూడలేక తెలంగాణకు మనకు ఇస్తే ఆ యొక్క ఉద్యమకారుల శవాల మీద పేలారేరుకున్నట్టు కేసీఆర్ కుటుంబం వందల వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించింది మనందరికీ కూడా తెలుసు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాల క్రితం ఒక్కొక్క నాయకుడు చెప్పులు లేకుండా తిరిగినటువంటి నాయకుడు, కనీసం ఏమాత్రం కూడా రూపాయి కూడా లేకున్నటువంటి నాయకులు 10 సంవత్సరాల్లో ఏ విధంగా వందల వేల కోట్లకి ఎదిగిరో మన ఇంటి పక్కనే ఉన్నటువంటి నాయకులను చూస్తే మనకు అర్థమవుతుంది. కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అందరూ ఏమనుకున్నారంటే కేసీఆర్ టీంలో ఉన్నటువంటి మాజీ మంత్రులు కానీ నాయకులందరూ మేము 7 లక్షల కోట్ల అప్పులు చేసి వచ్చినాం, మరి కాంగ్రెస్ పార్టీ ఎట్లా నడిపిస్తుందో చూద్దాం అనుకోరు. కానీ మన ముఖ్యమంత్రి, మన మంత్రివర్గం నిజంగా కూడా చాలా బ్రహ్మాండంగా ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను ఒకటొకటిగా, రెండు రెండుగా మొత్తం 6 గ్యారంటీలను ప్రజల దగ్గరకు తీసుకెళ్లి ప్రజలకు ఇచ్చే విధంగా మరి వ్యర్థంగా పోయేటువంటి డబ్బుని ఏ విధంగా అవినీతిని సొమ్ముని మింగేసిర్రో వాటిని అరికట్టి ఆ డబ్బులతో మన యువతకు 30,000 ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవం. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు అన్ని విధాలుగా తెలంగాణ ప్రజలకు మరి బ్రహ్మాండంగా ఆయన ఏ విధంగా చేస్తున్నాడో మనం చూసినాం. కాబట్టి తప్పకుండా ఇదే విధంగా రాబోయే ఎన్నికల్లో మరి మనకు ఎవరిని అభ్యర్థినిచ్చినా అందరం కష్టపడి మొన్న ఎట్లయితే రేవంత్ రెడ్డి గారిని మనము గెలిపించుకున్నామో ఆనాడు కూడా ఇదే ప్రాంతంలో రేవంత్ రెడ్డి గారు ర్యాలీ ఉంటే ఏప్రిల్ 6 తారీఖు నా పుట్టినరోజు వస్తే రేవంత్ రెడ్డి గారిని వేలాది మంది, దాదాపు 4-5 వేల మంది జనాల మధ్యన నా బర్త్డే పార్టీ నేను బర్త్డే కోసం చేసుకోలే, రేవంత్ రెడ్డి గారి మీటింగ్ కోసం చేసిన ఆ రోజు వేలాది మంది తరలొచ్చారు. ఇదే ప్రాంతంలో మనం చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో మాజీ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి ఆనాడు కూడా రేవంత్ రెడ్డి గారు నిలబడ్డప్పుడు బ్రహ్మాండంగా పనిచేసిండు. మరి పార్టీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు చాలా మంది కార్యకర్తలు, నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా కష్టపడి పనిచేసారు. మనము పార్టీని బలోపేతం చేసుకుంటూ ఒకవైపు మన వాళ్లకు మొట్టమొదటి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పార్టీ కష్టాలలో ఉన్నప్పుడు పార్టీకి ఖర్చు పెట్టి రూపాయి రూపాయి ఖర్చు పెట్టడం కాకుండా వాళ్ళ కుటుంబాలను పక్కకు పెట్టి వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసారు. నేను కూడా మొన్న ఒక వీడియో విడుదల చేసిన, ఎందుకంటే పార్టీని ఒకవైపు బలోపేతం చేసుకుంటూ కార్యకర్తలందరూ కూడా అండదండగా ఉండాల్సినటువంటి బాధ్యత మా మీద తప్పకుండా ఉంది, తప్పకుండా ఉంటాం. మరి ఎవరు చేరికలున్నా, నేను వేదిక మీద ఉన్నటువంటి మా పెద్దలకు అందరు చెప్తా ఉన్నా, ఎవరు చేరికలున్నా మొట్టమొదటగా మనం ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులను కన్విన్స్ చేసుకొని వాళ్ళని కలిసిన తర్వాతనే మన అందరం కూడా మళ్ళీ మన దగ్గరకు వచ్చిన తర్వాత మనము వాళ్ళని కన్విన్స్ చేసుకొని నిజంగానే వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులుంటే, లోకల్గా ఇబ్బందులుంటే మనం వాళ్ళని సరి చేసుకొని వాళ్ళ ద్వారానే చేర్చుకుంటే వాళ్ళకు కూడా నిజమైనటువంటి గుర్తింపు ఉంటుంది. వాళ్ళు కష్టపడ్డదానికి 10 సంవత్సరాల నుంచి అపోజిషన్లో పోరాటం చేసిన దానికి అయ్యా మమ్మల్ని అడుగుతున్నారు, ప్రభుత్వం వచ్చినా కూడా మమ్మల్ని గుర్తిస్తున్నారు అనేటువంటి. ఎందుకంటే అందరికేం పదవులు ఇవ్వలే, మనం ఇచ్చిన కాడికి కొంత ఇస్తామేమో, కానీ ఎవరైనా కార్యకర్త అయినా నాయకుడైనా అరే నన్ను గుర్తించిర్రు, నన్ను అడుగుతున్నారు అనేటువంటి ఇంపార్టెన్స్ కోరుకుంటారు. తప్పకుండా కష్టపడ్డటువంటి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ఒక జిల్లా అధ్యక్షుడిగా తప్పకుండా నేను అండగా ఉంటా. ఎవరు కూడా భయపడాల్సినటువంటి, బాధపడాల్సినటువంటి అవసరం లేదు. మరి ఈ హాల్, ముఖ్యంగా ఈ హాల్ను కూడా ఇది పార్టీ హాల్గా వాడుకుంటా ఉన్నాం మనం. ఏది ఒక రూపాయి ఖర్చు లేకుండా ఏది లేకున్నా మా తమ్ముడు ఏదున్నా కూడా మేమైతే ఏదున్నా మా సొంత దానిలాగా వాడుకుంటా ఉంటాం. మా తమ్ముడు ఎల్లవేళలా మాకు అది అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే 10 సంవత్సరాలు ఆపోజిషన్లో ఉన్నాం, ఒక్కొక్కసారి డబ్బులకు కూడా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఈ హాల్ కానీ మా హాల్ లెక్కనే వాడుకుంటాం మనం. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా ఉందాం, పెద్దలకు గౌరవిద్దాం. మరి ఏ పదవులు వచ్చినా మా మధ్యన మనస్పర్ధలు లేవు. ఇక్కడ నక్క ప్రభాకర్ కానీ, జంగా యాదవ్ కానీ, సుధీర్ అన్న కానీ, మిగతా పెద్దలు కానీ, మీకు ఏ సమస్యలున్నా మా దగ్గరకు ఎవరికి వచ్చినా మేము కూడా అనుకున్నాం, ఒక సమస్య వస్తే అందరం కలిసి ఒకటే వాయిస్గా చెప్పాలి, మన కార్యకర్తకు అండగా ఉండాలి. కానీ ఎవరైతే కొంతమంది దొంగలు తప్పించుకోవడానికి, వాళ్ళ దొంగతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి పార్టీలకు వస్తారో వాళ్ళని ఒక కంట చూసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. రాస్తే రానియండి, కానీ వాళ్ళకు మనము అండగా మాత్రం ఉండొద్దు. ఎందుకంటే ఏ విధంగా మల్లారెడ్డి కబ్జాలకు పాల్పడే వాళ్ళకు అండగా ఉన్నాడో దానికి మనం రేవంత్ రెడ్డి గారు పిలిపించిండ్రు. మనము కబ్జాలకు అడ్డగా ఉండొద్దు. వాళ్ళ యొక్క రాజకీయ నాయకులుగా, రాజకీయ కార్యకర్తలుగా గుర్తిద్దాం. కానీ వాళ్ళు చేసేటువంటి తప్పు పనులకు పార్టీలో చేరినందుకు మనకు వాళ్ళకు ఎలాంటి సహాయ సహకారాలు మనం అందించొద్దు. చట్టం తన పని చేసుకుంటూ పోతుంది. దాన్ని తప్పకుండా అందరం కూడా భావించాలని మన కార్యకర్తలకు, నాయకులకు మరొకసారి ఈ వేదిక ద్వారా మీ అందరూ కూడా చెప్తా ఉన్నా, మీకు ఎలాంటి అపోహలు అవసరం లేదు. ఒక అన్నగా 10 సంవత్సరాలుగా మీ పక్కన ఉన్నా తప్పకుండా మీకు అండగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అనంతరెడ్డి ఆయన టీం అంతా కూడా కాంగ్రెస్ పార్టీలో కలుస్తున్నందుకు అందరినీ కూడా సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాను. ఈరోజు మనం ఎన్నికల ముందు, మొన్ననే జరిగినటువంటి ఎన్నికల ముందు కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందంటే ఈ మున్సిపాలిటీలో సమావేశం ఏర్పాటు చేస్తే ఈ హాల్ సరిపోకపోవు. కానీ చాలా మందికి కొన్ని డౌట్లు ఉండే, అధికారం వస్తుందో రాదో, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అధికారంలో ఉన్న పార్టీకి మేము రాలేము అన్నట్టు కొందరు ఇబ్బంది పడ్డారు. ఈ రోజు అందరూ కూడా వస్తున్నందుకు పేరు పేరున, పక్కకి ఇంకో టీం రెడీ ఉంది, ఈ టీమే కాదు, నేను చెప్తా ఉన్నా ఈ వేదిక ద్వారా అందరినీ కూడా పార్టీలోకి తీసుకోవాల్సిందిగా ఈడ ఉన్నటువంటి అధ్యక్షుని శ్రీకాంత్ రెడ్డి గారిని, అదేవిధంగా వాళ్ళ టీముని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మీరే పొండ్రి. ఇవాళ కలిసిన వాళ్ళు, ఎన్నికల కన్నా ముందు కలిసిన వాళ్ళు, పాత వాళ్ళు అందరూ కలిసి అందరిని ఆహ్వానించమని చెప్పి నేను చెప్తా ఉన్నా. యువకులందరినీ కూడా పార్టీలోకి పిలవమని చెప్పి చెప్తా ఉన్నా. ఎందుకంటే రేపు మనం మొన్న 30,000 మైనస్తో ఓడిపోయినాం. ఎందుకు ఓడిపోయినాం అంటే ఓన్లీ పైసలతో ఓడిపోయినాం. మరి అన్ని కేసులు ఉన్నప్పటికీ, అన్ని భూములు కబ్జాలు పెట్టినప్పటికీ, అంత మోసాలు చేసినప్పటికీ ఓన్లీ పైసలతోనే ఆయన గెలిచిండు. మరి రేపు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, మనం అందరినీ కలుపుకుంటేనే పార్టీ గెలవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ 50,000 మెజార్టీ ఇవ్వాల్సిందిగా నేను ఉన్న వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నా.
ఎందుకంటే ఇది గౌరవ పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనాక మన పార్లమెంటు సభ్యుడిగా ఉండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం. ఎవరికి ఇచ్చినా నేనైతే చెప్తా ఉన్నా, మా మిత్రుడు హరివర్ధన్ రెడ్డి గారిని జర గట్టిగా అడిగాయా బాబు, నువ్వు గట్టిగా లేవు, జర లేచి కూర్చో అని చెప్తే ఆయన ఎంత కొట్టినా లేవట్లేదు. అదేవిధంగా పెద్దలను కూడా అడిగితే నేను చేయలేను బిడ్డ, నాతో కాదు అని చెప్పిండు. మరి పార్టీ, అధికార పార్టీ ఇవాళనే మాకు గాంధీ భవన్లో మీటింగ్ అయింది. నేనైతే కోరుతా ఉన్నా, విశ్వాసంతోనే రాత్రి పగలు మనం కష్టం చేద్దాం, 50,000 మెజార్టీ ఇద్దాం.
అధికారంలో లేకపోయినప్పటికీ టీఆర్ఎస్ పార్టీతోని అనేక ఇబ్బందులు పడ్డటువంటి సోదర కార్యకర్తలు చాలామంది ఉన్నారు. కానీ జరుగుతున్న పరిణామాల్లో ఏ పార్టీ అయినా 10 సంవత్సరాల కంటే ఎక్కువ అధికారం ఉండలేదు. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుందని, రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందని అనేక సందర్భాల్లో చర్చించుకోవడం జరిగింది. ఆ సందర్భంలోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తున్నప్పుడు మనం కూడా కొంత సహాయం చేయాలని ఆలోచన మేరకు వజ్రేష్ యాదవ్కు టికెట్ ఇచ్చినప్పటికీ మరి వారిని సంపూర్ణంగా మద్దతు ఇచ్చి గెలిపించాలని ప్రయత్నం చేసినాం. కానీ కొన్ని కారణాల వల్ల ఆర్థిక వనరులు ఎదురు పార్టీ వాడు మంత్రిగా కాలేజీల నుండి మరి పేద ప్రజల యొక్క చదువుకొని వస్తేటువంటి డబ్బులు ఉన్నాయి. ఆ విధంగా మరి డబ్బులతోని చాలామంది కార్యకర్తలను ఎక్కడ కదలకుండా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి చాలామంది మిత్రులు నాతోటి పనిచేసినటువంటి టీఆర్ఎస్లో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీని ఈ ప్రాంతంలో డెవలప్ చేసిన వ్యక్తిగా చాలామంది ప్రతి గ్రామంలో వందల కార్యకర్తలను పేరు పెట్టి పిలిచే అవకాశం ఉంది. కానీ రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు మరి ఉన్నటువంటి ఈనాటి ఎమ్మెల్యే డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాడు, తెలుగుదేశంలో కూడా ఎంపీగా డబ్బులు ఇచ్చే కొన్నాడు, తర్వాత టీఆర్ఎస్లో కూడా డబ్బులు ఇచ్చే కొన్నాడు, ఇప్పుడు కూడా డబ్బులు ఇచ్చి వస్తామని ప్రయత్నం కూడా చేస్తున్నాడు. ఆ ప్రయత్నాన్ని మేము అడ్డుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల దొంగను కాంగ్రెస్ పార్టీలో చేరిస్తే కాంగ్రెస్ పార్టీకే చిచ్చు, ఇలాంటి దొంగలను మనం దగ్గర కూడా రానియొద్దని ఆలోచిస్తున్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారిని బలోపేతంగా చేయాలంటే మనకుండే 17 పార్లమెంట్ సీట్లు 1-2 తప్ప మెజార్టీ 14 సీట్లు గెలిపించుకోవాలని ఆలోచనతోనే ఈనాడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ముందుకు పోతా ఉంది. అందుకోసమే ఆనాడు సోనియా గాంధీ ఏదైతే మహేశ్వరంలో మరి ప్రజా దీవెన సభ పెట్టినప్పుడు పెద్ద ఎత్తున 6 గ్యారెంటీలు ఇచ్చేదానికి నిర్ణయం తీసుకొని అధికారంలోకి వచ్చినాం. వచ్చిన రెండో రోజునికే 7 తారీఖు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే 9వ తారీఖు నాడే 2 గ్యారెంటీలను అమలు చేసినారు. మహిళలకు ఫ్రీ బస్సు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలు పెంచే కార్యక్రమాలు. తర్వాత తిరిగి 2 గ్యారంటీలను దీపం ఏదైతే ఈ పేదవాళ్ళు మరి కరెంటు కాల్చుకుంటారో 200 యూనిట్ల వరకు ఫ్రీ ఇచ్చేదానికి నిర్ణయం తీసుకున్నారు. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాల క్రితం ఉన్నప్పుడు 450 ఉన్న సిలిండరు రాను రాను బీజేపీ ప్రభుత్వంలో 1250, 1300కు పోయింది. దాన్ని 500కి ఇస్తామని నిర్ణయించుకున్నటువంటిది దాన్ని కూడా అమలు చేసినారు. తర్వాత పేదవాళ్ళకి ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని నిన్న 12వ తారీఖు నాడు, 11వ తారీఖు నాడు మరి ఖమ్మంలో పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడ ప్రారంభించుకున్నారు. అదేవిధంగా మహిళలకు ఏదైతే 2500 పెన్షన్ ఇస్తామని నిర్ణయం గ్యారంటీలు ఉందో అది నిన్న 12 తారీఖు నాడు మరి సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో 1 లక్ష మంది మహిళా సోదరీమణులతోని ఏర్పాటు చేసి అక్కడ నిర్ణయం తీసుకున్నారు. 100 రోజులు చేస్తామనే కార్యక్రమాన్ని 95 రోజులకే పూర్తి చేసుకుని ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి తప్పకుండా రేపు జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో సోదరులు చెప్పినట్టు మనం 50,000 మెజార్టీ తక్కువ కాకుండా ఇచ్చే ఆలోచనతోని ముందుకు పోదాం. 50 అంటే మనం 32,000 మైనస్ ప్లస్ 50, 82,000 మెజార్టీ తీసుకున్నట్టయితేనే మనం తప్పకుండా మనం ఈ పార్లమెంట్ సీట్ను గెలిపించుకుంటాం. తర్వాత రేవంత్ రెడ్డి గారిని నాయకత్వాన్ని బలపరుస్తూ వారి స్ట్రెంథన్ చేస్తూ మరి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసేదానికి మనమంతా కూడా ప్రయత్నం చేయాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. నేను చాలామంది వ్యక్తులను జాయిన్ చేసుకునే ముందు, మాట్లాడే ముందు లోకల్గా ఉండే ప్రజాప్రతినిధులను కూడా పిలిచి వాళ్ళతో సమన్వయం చేసిన తర్వాతనే మనం జాయిన్ చేసుకోవడానికి అవకాశం కలగజేస్తాం. ఎవరిని కూడా బలవంతాన రుద్దేటువంటి ప్రయత్నం జరగదు. పనిచేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో అనేక సమస్యలను పరిష్కరించి ఈ మధ్యనే నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు 16 కార్పొరేషన్ అనౌన్స్ చేసినారు. అనేక రోజుల నుంచి మరి రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని గలాటా కూడా ఇక్కడనే జరిగింది. ఈనాటి ఎమ్మెల్యేను ఆనాటి మంత్రిని ఉరికించి కూడా కొట్టిర్రు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు వైశ్య కార్పొరేషన్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, ఎస్సీ కార్పొరేషన్ 16 కులాలకు సంబంధించిన కార్పొరేషన్లు నిన్న డిక్లేర్ చేయడం జరిగింది. తప్పకుండా అందులో వాళ్ళ కార్పొరేషన్లో సముచిత స్థానం మరి కార్పొరేషన్ చైర్మన్ అనేసి తర్వాత నెంబర్లను కూడా ఇస్తారు. ఆ విధంగా ఎక్కడెక్కడ అవకాశాలు ఉంటే అవకాశాలను మరి చేసేదానికి మేమంతా కూడా ప్రయత్నం చేస్తాం. పార్లమెంట్ ఎన్నికల తర్వాత అన్ని పోస్టులు కూడా భర్తీ చేస్తారు. తప్పకుండా పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున కార్యకర్తలను మరి అధికార పదవులు ఉంచేదానికి ప్రయత్నం జరుగుతుంది. తప్పకుండా ముఖ్యమంత్రి గారు ప్రత్యేక ఆలోచనతోని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మనం కూడా అదే శ్రద్ధతోని ఈ ప్రాంతం నుండి అత్యధిక ఓట్లను వేయించి రేపు పార్లమెంట్ అభ్యర్థి ఎవరైనా మరియు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి గారు చేయాలన్న ఆలోచన ఉన్నది. తప్పకుండా వారికి వస్తే ఇంకా మన మెజార్టీతోని గెలిపించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏ కారణం చేతనైనా వారికి రాకున్నా ఇంకెవరికి ఇచ్చినా మనం తప్పకుండా పెద్ద ఎత్తున ఈ ప్రాంత అభ్యర్థిగా గెలిపించి పార్లమెంటుకు పంపుదామని ఈ సమావేశం ఏర్పాటు చేసి వచ్చినటువంటి మరి కొత్తగా పార్టీలో చేరినటువంటి సోదరులందరికీ మరొకసారి అభినందన తెలియజేస్తూ స్వాగతం పలుకుతూ మీ అందరికీ సెలవు తీసుకున్నా. జై కాంగ్రెస్.